MBBS in just 16 lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
Hi, hello, నమస్తే. Welcome back to iDream Media. ఇక మనీ న్యూస్తో మీ ముందుకైతే వచ్చేసాను. నేను మీ విరాట్. సో ఈరోజు ఒక దేశం తన ఫైనాన్షియల్ స్టేటస్ కానీ లేదంటే ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ అనేది మేజర్గా ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ మీద చాలా వరకు డిపెండ్ అయి ఉంటుంది. దాంట్లో భాగంగా టారిఫ్స్ అనేవి వాటికి చాలా క్రూషియల్ రోల్ ఉంటుంది అనమాట. అయితే రీసెంట్గా ట్రంప్ అనే వ్యక్తి పిచ్చి పిచ్చిగా టారిఫ్స్ వేస్తున్నాడని చెప్పేసి స్టేట్మెంట్స్ ఇస్తున్నప్పటికీ కూడా లేటెస్ట్ అప్డేట్ ఇండియా మీద 50% టారిఫ్ వేశాడు అని అయితే తెలిసిందనమాట. మరి ఈ 50% టారిఫ్ ఎవరిని ఇబ్బంది పెడుతుంది, ఎలా ఇబ్బంది పెడుతుంది అనే దాంతో పాటుగా దీనివల్ల మార్కెట్స్ ఏ విధంగా ఇంపాక్ట్ అవుతాయి, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుందాం ఈరోజు. Hi ma'am.
Hello అండి.
I think last week అనుకుంటాం మనం 25% టారిఫ్.
25%. ఆ వన్ వీక్లోనే మళ్ళీ ఇంకో 25% యాడ్ అయిపోయింది.
అసలు ఎందుకు చేస్తున్నాడు ఇలాగా? ఇలా చేయడం వల్ల ఎవరికి నష్టం ఉంటుంది? డెఫినెట్లీ రెండు సైడ్లు కూడా నష్టం ఉంటుందని కొంతమంది అనలిస్టులు చెప్తున్నారు. దాన్ని కాస్త వివరిస్తారు.
అవును. సో ఇదేంటంటే ఒక ట్రేడ్ వార్ లాగా ఉందండి. కంప్లీట్ ట్రేడ్ వార్ అంటే స్ట్రైక్స్ అంటాం కదా! స్ట్రైక్స్ అంటే మనకి మామూలుగా వార్లో జరిగే స్ట్రైక్స్.
అవును.
బట్ ఇదేంటంటే ఆ ట్రేడ్ స్ట్రైక్స్ అని చెప్పొచ్చండి. ఇండియా మీద యూఎస్ చేస్తున్న ట్రేడ్ స్ట్రైక్స్ అని చెప్పొచ్చు. It is not just trade అంటే ఒక బిజినెస్ లాగా మీరు అన్నట్టుగా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ వరకు లాగా అయితే అస్సలు కనిపించట్లేదండి. కంప్లీట్లీ అంటే మన మీద వార్ లాగా ప్రకటించినట్టుగానే మనం అయితే తీసుకున్నారు. అలానే మన గవర్నమెంట్ కూడా స్టాండ్, ఎస్పెషల్లీ మన ప్రైమ్ మినిస్టర్ Modi గారు కూడా చాలా స్టాండ్ చాలా క్లియర్గా చెప్పారు. మీరు చెప్పినట్టుగా మేము రష్యా దగ్గర నుంచి ఆయిల్ కొనడం మానేయటం కానీ, లేదు అంటే మా ఎనర్జీకి సంబంధించిన ఏవైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, ఎందుకంటే మన నేషనల్ ఇంట్రెస్ట్ ఇంపార్టెంట్ కదండి. మనకి ఎక్కడైతే అవసరాలు ఉంటాయో, ఎక్కడైతే నీడ్స్ ఉంటాయో దాన్ని మీరు తీసుకోవద్దు, మీరు అక్కడ కొనుక్కోవద్దు అంటే ఇప్పుడు సడన్గా మనం ఏంటంటే 80% వరకు ఇంపోర్ట్స్ మీదే డిపెండ్ అయి ఉన్నాం ఆయిల్. సో ఇలా మనతో పాటు చైనా కూడా ఇంపోర్ట్ చేసుకుంటుంది. అలానే ఇంకా టర్కీ ఇలాంటి దేశాలు అంత పర్సంటేజే చేసుకుంటే వాళ్ళందరినీ వదిలిపెట్టేసి ఇక మన మీదే, ఇండియా మీదే అన్నట్టుగా ఆయన స్ట్రైక్స్, ట్రేడ్ స్ట్రైక్స్ అనేవి చేయడం అనేది అందరూ కూడా not only India నుంచి అండి, బయట కంట్రీస్ వాళ్ళు కూడా చాలా వరకు ఆయన క్వశ్చన్ చేస్తున్నారు. దీని వెనకాల అంతరార్థం ఏంటి, ఇలా మిగతా వాళ్ళు కూడా రష్యా నుంచి ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుంటున్నారు కాబట్టి ఇండియా మీద కూడా, ఇండియా మీద మాత్రమే ఎందుకు ఇట్లా మీరు స్ట్రైక్స్ అనేవి, ట్రేడ్ స్ట్రైక్స్ చేస్తున్నారు అనేది అయితే క్వశ్చన్స్ అయితే అరేజ్ అవుతున్నాయి. సో ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ చూసుకుంటే ఆగస్ట్ 7th నుంచి 25%, ఇంకా ఒక 21 డేస్ పాజ్ ఇచ్చారు. ఆగస్ట్ 27th నుంచి ఇంకొక 25% ఎడిషనల్ టారిఫ్స్ యాడ్ అవుతాయి. సో ఓవరాల్గా 50% అనేది మనకి స్టార్ట్ అవుతుందని ఎప్పుడైతే చెప్పారో ఇమ్మీడియట్గా మనమైతే చాలా సీరియస్గా తీసుకున్నారు. సో రేపు మనకి క్యాబినెట్ మినిస్టర్స్తోని, అందరు ఇంపార్టెంట్ మినిస్టర్స్తోని పిఎం Modi ఒక అర్జెంటుగా ఒక మీటింగ్ కండక్ట్ చేశారంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు ఏ విధంగా ఇది ఇంపాక్ట్ చేయబోతోంది, ఏ సెక్టార్స్ మీద, ఏ కంపెనీస్ మీద ఇంపాక్ట్ చేయబోతుంది అనేది రేపు అంతా డిస్కస్ చేస్తారు. ఆ కంపెనీస్ని ఏ విధంగా మనం సబ్సిడీస్ ద్వారా గానీ, లేకపోతే ఏదైనా వాళ్ళకి ఫైనాన్షియల్‌గా ఎలా అయితే స్టేబుల్‌గా ఉండగలరో, ఆ విధంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో వాటి గురించి ఒక క్యాబినెట్ మీటింగే రేపు అర్జెంట్‌గా ఒకటి కాల్ ఫర్ చేశారు. So, you can understand how much serious the issue అనేది మనకు అర్థమవుతుంది. అలానే ఎప్పుడైతే ఈ విషయం అయితే మనకి వచ్చిందో, ఆయన అనౌన్స్ చేశారో, ఇమ్మీడియేట్‌గా మార్కెట్స్ అయితే చాలా నెగెటివ్‌గా రెస్పాండ్ అయ్యాయండి. సో, 24,400 నిఫ్టీ కూడా కరెక్ట్ అయింది. బట్ రైట్ now ఎప్పుడైతే రెండు మనకి న్యూస్ వచ్చిందండి. ఒకటి ఏంటంటే రేపు క్యాబినెట్ మీటింగ్‌లో వాళ్ళు ఫైనల్‌గా ఒక డెసిషన్ తీసుకుంటారు. ఎందుకంటే మనకి 21 డేస్ పాజ్ ఉంది. ఈ 21 డేస్‌లో ఏమైనా నెగోషియేషన్స్ మళ్ళీ అవసరమైతే చేయడము, అలానే లించ్ అనే ఒక టీమ్‌తో ఇండియాకి రాబోతున్నారు యూఎస్.
Brendan Lynch.
US నుంచి ఒక టీమ్ రాబోతుంది నెగోషియేషన్స్ కోసం అని. ఎప్పుడైతే కొంచెం ఇలా కొంచెం నెగోషియేషన్స్ గురించి మాటలు వచ్చాయో, ఇమీడియట్‌గా కొంచెం మార్కెట్స్ అయితే కొంచెం రికవరీ అయ్యాయండి. So right now Nifty is ranging between 24,300 నుంచి 24,800. ఇక్కడ 24,300, 350 అనేది మంచి సపోర్ట్. సో let's hope ఇంక ఇక్కడ నుంచి అయినా మార్కెట్స్ అంటే 24,600 అబోవ్ కానీ మార్కెట్ క్లోజ్ అయితే కొంచెం మనం పాజిటివ్లోనే ఉన్నట్టండి. ఇంక అంతకన్నా బిలో ఉంటే మాత్రం మార్కెట్స్ are still bearish ట్రెండ్లోనే మనకి కనిపిస్తూ ఉన్నాయి. సో this is అంటే మనం ఇంతవరకు ఏంటంటే వేరే కంట్రీస్ మీద, అంటే బ్రెజిల్ మీద 50% వేయడం, అలానే స్విట్జర్లాండ్ మీద 39% వేయడం, కెనడా మీద 35% వేస్తే అమ్మో ఎట్లా వాళ్ళకి ఇంత పర్సెంట్ వేసారా అంటే, ఇప్పుడు ఫైనల్గా ఇండియా మీద 50% వేస్తే, సో it was really అంటే 25%ఏ చాలా హ్యూజ్ అనుకున్నాం. సో దానికి ఇంకొక 25% అడిషనల్ ఛార్జెస్ వేయడం అనేది it was really not that much easy to handle. ఎందుకంటే మన వాళ్ళతో చేసే ఎక్స్పోర్ట్స్ అయితే ఆల్మోస్ట్ అంటే $87 బిలియన్ ఉన్నాయండి. ఎస్పెషలీ ఫార్మా నుంచి ఎక్కువ మేజర్ ఎక్స్పోర్ట్స్ జరుగుతూ ఉంటాయి. అలానే సెమీ కండక్టర్స్, ఎలక్ట్రానిక్స్, అలానే మనకి టెక్స్టైల్స్. అంటే కొన్ని కంపెనీస్ అంటే ఏవైతే ఎఫెక్ట్ అవుతాయో కొన్ని కంపెనీస్ మనం ఇక్కడ ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. ఫార్మా నుంచి మనం తీసుకున్నట్లయితే డాక్టర్ రెడ్డీస్ ల్యాబొరేటరీస్, లుపిన్, అరబిందో, సిప్లా. అలానే టెక్నాలజీ నుంచి డిక్సాన్ టెక్నాలజీ, సెమీ కండక్టర్స్ ఇవి కూడా మనం ఎక్కువగా ఎక్స్పోర్ట్ జరుగుతూ ఉంటుందండి. మదర్సన్ సుమి, భారత్ ఫోర్జ్ ఇలాంటి కొన్ని కంపెనీస్. అలానే టెక్స్టైల్స్లో నుండి అయితే మనకి కేపీఆర్ మిల్స్, వర్ధమాన్ అరవింద్. అంటే ఇవన్నీ కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తున్నాం మనం, ఏ సెక్టార్స్ ఎలా, ఏ కంపెనీస్ ఏ విధంగా ఇంపాక్ట్ అవుతాయి అనేది. సో మనకి దానికి తగ్గట్టుగానే మార్కెట్లో చాలా వరకు ఈ మార్కెట్లో ఇవి కొన్ని కంపెనీస్ అంటే ఆ సెలెక్టెడ్ సెక్టార్స్ అండ్ కంపెనీస్ అయితే ఆల్రెడీ కరెక్ట్ అవ్వడం అయితే జరిగింది. So this is what is happening from the Trump tariffs.
అంటే ఇప్పుడు ఈ బ్రెండన్ లించ్ అనే పర్సన్ బైలేటరల్ గా ఇక్కడ జరిగే ట్రేడ్ అగ్రిమెంట్స్ కోసం వచ్చాక ఏం జరిగే ఛాన్స్ ఉందంటారు?
అగ్రిమెంట్స్. దీన్ని ఎలా అయినా అంటే ఇప్పుడు ఎట్లా ఉందంటే రష్యా నుంచి మేమే కాదు మీరు కూడా బై చేస్తున్నారు, so how you are penalizing అనే దాని గురించి మాట్లాడొచ్చు. సో అలానే మన అగ్రికల్చర్ని అగ్రికల్చర్ is main, మన నేషనల్ ఇంట్రెస్ట్ అనేది మేము కాంప్రమైజ్ అవ్వము అనేటట్టుగా అగ్రిమెంట్స్ అయితే స్టార్ట్ అవుతాయి, నెగోషియేషన్స్. సో మనమైతే చాలా ఖచ్చితంగానే మన స్టాండ్ అయితే చెప్పేశాము. Now it is up to them. మీరు అన్నట్టుగా మనమే కాదు, వాళ్ళు కూడా ఇంపాక్ట్ అవుతున్నారండి. ఎందుకంటే ఇక్కడ నుంచి మీరు ఎక్స్పోర్ట్స్ చేసేవి వాళ్ళు టారిఫ్స్ వేశారంటే that will be adding to them. అక్కడ ఎవరైతే ఇంపోర్ట్ చేసుకుంటున్నారో యూఎస్ నుంచి వాళ్ళకు కూడా కాస్ట్లీ అవుతుంది. సో అక్కడ నుంచి మళ్ళీ కన్జ్యూమర్స్కి ఎవరికైతే వెళ్తుందో అక్కడ కూడా ఇన్ఫ్లేషన్ చాలా పెరిగిందని ఇప్పటికే వార్తలు వస్తున్నాయండి. యూఎస్లో ప్రతి ప్రోడక్ట్ పెరిగిందని మా వార్తలు వస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో అక్కడ నుంచి కూడా ఆయనకు కానీ కొంచెం ప్రెషర్ అనేది కానీ వచ్చినట్లయితే definitely they might come to one kind of నెగోషియేషన్స్కి రావచ్చు. సో అక్కడ వాళ్ళు కూడా యుఎస్లో జరిగే అంశాల మీద కూడా ఈ బయలాటరల్ అగ్రిమెంట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. సో ఇలానే అంటే మనం యూకేతో కూడా ఒక అగ్రిమెంట్, అంటే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ తెచ్చుకోవడానికి మనకు 10 ఇయర్స్ టైం తీసుకున్నాం. అలానే యుఎస్తో కూడా definitely there will be an agreement, there will be an negotiations. ఒక ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. సో ఫైనల్గా కొంత టైం అయితే పడుతుంది, but definitely will have a very good agreements వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. But it will take time. అందులో ట్రంప్ ఉండేటప్పటికి కొంచెం ఎక్కువగా అది వాలటిలిటీ అనేది కనపడుతుంది. ఎందుకంటే statements are changing for every day. ఆయన స్టేట్మెంట్స్ చేంజ్ చేస్తూ, ఇది జస్ట్ బిగినింగ్ అన్నట్టుగా ఆయన ఎవ్రీ 8 అవర్స్కి ఒక స్టేట్మెంట్స్ తీసుకొస్తున్నారు.
అవునవును.
సో దీన్ని బట్టి మార్కెట్స్ అయితే కొంచెం వాలటిలిటీ ఉన్నాయండి. సో కొంచెం జాగ్రత్తగానే మనకి ఇన్వెస్టర్స్ ఉండాల్సి ఉంటుంది. ఎప్పుడైతే కొన్ని ఆ సెక్టార్స్ ఏవైతే ఎఫెక్ట్ అయ్యాయో అలాంటి స్టాక్స్ మీ దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే చాలా మంది ఓన్గా చేసుకోవడం అలవాటు చేసుకున్నారండి. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి వాళ్ళకి నచ్చిన స్టాక్స్ ఏదో వీడియోలో కనపడితే కొనేయటం, లేదు అంటే ఎక్కడైనా మనీ కంట్రోల్లో కనపడితే ఆ స్కీమ్స్ కొనేయడం, లేదు అంటే రిటర్న్స్ లాస్ట్ 1 ఇయర్స్ ఈ పర్టికులర్ స్కీమ్, సెక్టార్ స్కీమ్ ఇంత రిటర్న్ వచ్చింది అనగానే ఆ ఫార్మా సెక్టార్ అది కొనేయటం, యాడ్ ఆన్ చేసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు.
యాడ్స్ యాడ్స్ యాడ్ ఆన్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు.
మనీ ఉన్నప్పుడంతా ఇలాంటి అంటే రిస్క్కి వాళ్ళకి అర్థం కాకుండా ఈ సెక్టార్ ఫండ్స్లో పెరుగుతూ వెళ్ళిపోయారండి. సో ఇప్పుడైతే వాళ్ళు డెఫినెట్గా ఒకసారి ఆలోచించాలి, ఈ పర్టికులర్ ఫండ్స్ ఏవి మనకి కొంచెం ఇబ్బంది పెట్టేటట్టుగా మన పోర్ట్ఫోలియోలో ఉన్నాయి, వాటికి ఎంత దూరంగా ఉండాలి, ఎలాంటివి మనం యాడ్ చేయాలి, ఎక్కడి నుండి ఎగ్జిట్ అవ్వాలి. ఈ విషయంగా అయితే ఒక ఎక్స్పర్ట్తో అయితే అట్లీస్ట్ ఇప్పుడైనా, అంటే మా దగ్గర రీసెంట్గా ఒక క్లయింట్ వచ్చారండి. ఆయనకు ఒక 40 స్టాక్లు 40 స్కీమ్స్ ఉన్నాయి. <laughs> ఆయన ఇంత తీసుకొచ్చారండి.
అన్ని
ఆయన ఇంత అంటే ఇన్ని పేపర్స్ తీసుకొచ్చారు.
అంటే ఒక పర్సన్కి 4-5 సరిపోతాయని చెప్పి ఎన్నో ఇంటర్వ్యూలు మీరు చెప్పున్నారు. But still people need to be educated అని అర్థమవుతుంది ఇలాంటి పాయింట్ చూసినప్పుడు.
అవునండి. వాళ్ళేంటంటే కనపడిందంతా యాడ్ చేసుకోవడం. ఇప్పుడు మీరు ఒక మొమెంటమ్ స్టాక్ చెప్తే దాన్ని డిఫెన్స్ అంటే ఒకటి, ఫార్మా అంటే ఒకటి, అలా ఒక 10 ఈటీఎఫ్లు, 10 స్కీమ్లు, అసలు మరీ అసలు ఎట్లా అంటే ఎవరేం చెప్తే అది కనపడితే అంటే లాస్ట్ 1 ఇయర్ రిటర్న్స్ చూసేసి యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోయారు.
డైవర్సిఫై చేయమన్నాం కానీ ఇంతలా చేయమనలే.
ఇప్పుడు చాలా మందికి అర్థం కావట్లేదు ఇవి ఏం మెయింటైన్ చేయాలి. ఇప్పుడైతే వాళ్ళకి ఒకటి అర్థమైంది, 40 స్కీమ్లు 40 స్టాక్లు పెట్టుకుంటే ఎలా మేనేజ్ చేస్తారండి?
It is very tough. So they have to limited to that extent. ఏం ఉంచేయాలి, ఏం తీసేయాలంటే definitely we will be there to help you అండి. ఎవరైనా మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. Definitely this is a testing time. Markets అయితే చాలా వాలటైల్గా ఉన్నాయి. కొన్ని సెక్టార్స్ అయితే చాలా వరకు కరెక్ట్ అయ్యాయి. సో ఇప్పుడు ఏం ఈ స్టాక్స్ ఉంచాలి, ఏ స్కీమ్స్ ఉంచాలి అనే దాని గురించి మీరు ఎప్పుడైనా మమ్మల్ని కన్సల్ట్ చేయొచ్చు.
వండర్ఫుల్ మ్యామ్. అంటే సింపుల్గా చెప్పాలంటే ట్రంప్ అయిన పరిస్థితి ఇప్పుడు ముందు భయపెడుతున్నాడు, తర్వాత తగ్గుతున్నాడు. సేమ్ అదే జరుగుతుందా లేదంటే ఈసారి మళ్ళీ మారుతుందా అనేది తెలుసుకోవాలి.
సో కొన్ని స్టాక్స్ ఉన్నాయండి, అంటే సెక్టార్స్ కొన్ని ఉన్నాయి. అంటే ట్రంప్కి సంబంధం లేని, టారిఫ్స్కి సంబంధం లేని కొన్ని సెక్టార్స్ ఉన్నాయి. అంటే ఓన్లీ మన ఇండియన్కి సంబంధించి అలాంటివి. ఎగ్జాంపుల్ కన్సంప్షన్ ఉందనుకోండి, మన ఇండియన్కి సంబంధించింది ఐటీసీ, తర్వాత హెచ్యుఎల్ అలా. అంటే ఏంటంటే దీన్ని టారిఫ్స్ ఇన్సులేటెడ్ కంపెనీస్ కానీ టారిఫ్ ఇన్సులేటెడ్ సెక్టార్స్ అంటాం, అందులో మీరు పెట్టుకోవచ్చు. అలానే హోటల్స్, ఇప్పుడు హోటల్ ఇండస్ట్రీస్ ఇవన్నీ కూడా బాగున్నాయి, ఇండియన్ హోటల్స్. తర్వాత అలానే ఇప్పుడు బజాజ్ ఆటో కూడా కొంచెం బాగుందండి వాళ్ళ ఆటో సేల్స్. ఎందుకంటే ఇప్పుడు ట్రాక్టర్స్ అవి ఇవి కొనుక్కుంటారు కాబట్టి, సో మాన్సూన్ స్టార్ట్ అయింది కాబట్టి, సో కొన్ని there are certain companies which have given very good results అండి. లైక్ ట్రెంట్ కానీ, హీరో మోటోకార్ప్, తర్వాత పిడిలైట్ ఇండస్ట్రీస్, హడ్కో, పిఎఫ్సి, టీడీ పవర్ సిస్టమ్స్, ల్యూమాక్స్ ఇండస్ట్రీస్, ఇలా కొన్ని ఎక్సలెంట్ కంపెనీస్ మంచి రిజల్ట్స్ ఇచ్చాయి. అలానే బజాజ్ ఆటో, గోద్రేజ్ ఇలాంటి కొన్ని కంపెనీస్ అయితే మంచి రిజల్ట్స్ ఇచ్చాయి. బట్ నీడ్ టు అండర్స్టాండ్ ఏ సెక్టార్లో మనం ఉండాలి, ఎలాంటి స్టాక్స్ మనం పికప్ చేసుకోవాలి అనేది మానిటరింగ్ అనేది అవసరం అండి. కొనేస్తున్నారు కానీ అందరికీ అందులో నుండి ఎప్పుడు ఎగ్జిట్ అవ్వాలి, దాన్ని ఎప్పుడు మనం ప్రాఫిట్ బుక్ చేయాలి, ఎప్పుడు వరకు మనం దాన్ని మెయింటైన్ చేయాలి. ఎంట్రీ ఈజీ అవుతుంది కానీ ఎగ్జిట్ అందరి వల్ల అది అర్థం కావట్లేదు. So for that we can give some advice.
And sure ma'am, and definitely ఈ విషయాలపై మీకు ఒక ప్రొఫెషనల్ ఐడియా అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఓన్గా ఇన్వెస్ట్ చేసినప్పుడు చాలా వరకు అది ఫెయిల్ అవ్వడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది because of such volatile situations అని చెప్పొచ్చు. సో ఈ ఎపిసోడ్ గురించి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much.